అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్లకు సంబంధించండి. యాక్చువల్ గా మనకి అక్టోబర్ 2 నుంచి పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకుంటామని చెప్పేసి మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి గ్రామ సభలు కూడా నిర్వహిస్తారని చెప్పారు. సో గ్రామ సభల్లో అయితే పెన్షన్ అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉందండి. సో అందరూ కూడా అలర్ట్ గా ఉండండి. అలాగే చాలా మంది సింగిల్ ఉమెన్ అంటే మన ఒంటరి మహిళా పెన్షన్లకి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి నన్ను అయితే చాలా మంది కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ ఎంత, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని. సో ప్రతిసారి ఇదే ప్రాబ్లం అండి. కరెక్ట్ గా వీడియో చేస్తున్నప్పుడు ఇలాంటి వాయిసెస్ వస్తాయి. సో సింగిల్ ఉమెన్ కి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు ఎలా అప్లై చేయాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. యాక్చువల్ గా వితంతువులకి మనకి ఒంటరి మహిళలకి సంబంధించిన అప్లికేషన్ అయితే వేరుగా ఉంటుందండి. మీరు ముందుగా బయట తీసుకున్న మన సచివాలయంలో తీసుకున్న ఒక అప్లికేషన్ అయితే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దాన్ని ఫిల్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ క్యాస్ట్, ఇన్కమ్ ఇవి అందరికీ కంపల్సరీ అండి. అలాగే మన ఇదేంటి ఫోన్ వచ్చేసి కరెంట్ బిల్లు, అలాగే మీరు అద్దెకుంటుంటే అద్దె ఇల్లు యొక్క అసెస్మెంట్ నెంబరు, లేదా మీ ఓన్ హౌస్ అయితే ఓన్ హౌస్ యొక్క ఇంటి పన్ను మీరైతే జత చేయాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు ఒంటరి మహిళా పెన్షన్కి అప్లై చేస్తుంటే మీరు విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఒక పంచనామా ఇస్తారండి, లెటర్. అందులో ఏంటంటే మీరు మీ ఇంటి దగ్గర 50 సంవత్సరాలు నిండిన మగవారివి, జెంట్స్ అయితే ఆధార్ కార్డు జిరాక్స్లు అయితే తీసి దానికి అటాచ్ చేయాలండి. ఈ ఐదుగురు కూడా వారైతే కంపల్సరీ ఎంక్వైరీ చేసినప్పుడు మీరు చాలా కాలం నుంచి ఒంటరిగా ఉంటున్నారు, మీరు ఎప్పటి నుంచో తెలుసు అని అయితే చెప్పాలి. అలాగే వాళ్ళకి ఫోన్లు చేస్తారు, కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే ఇవన్నీ అటాచ్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని రాసిన తర్వాత దానికి మీ ఫోటోతో పాటు దాన్ని పిన్ చేసి ఆ అప్లికేషన్ పట్టుకెళ్ళి మీరు మీ ముఖ్యంగా మీ సచివాలయం యొక్క అడ్మిన్ గారి చేత, తర్వాత విఆర్ఓ గారి చేత సంతకం అయితే చేయించుకోవాలి. తర్వాత ఎంఆర్ఓ గారి చేత అయితే సైన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ 3 సైన్స్ కంప్లీట్ అయితేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. ముందు మీరు అప్లికేషన్ వెంటనే పట్టుకెళ్ళి అక్కడ ఆన్లైన్ చేయమంటే వాళ్ళు చేయరు. ముందు వెళ్ళి మీరు చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. అప్లికేషన్ పట్టుకెళ్ళి ఎంక్వైరీ చేసి అప్పుడు అడ్మిన్ గారు, అలాగే ఆ తర్వాత మనకి విఆర్ఓ గారు, అలాగే ఆ తర్వాత ఎంఆర్ఓ గారు, లేదా గ్రామ లెవెల్లో అయితే మనకి ఎంపీడీఓ గారు, పంచాయతీ ఉంటారు కదా ఎంపీడీఓ గారు, ఆయన కూడా అయితే కంపల్సరీగా అయితే సైన్ చేయాలి. ఇలా సైన్ చేసిన తర్వాత అప్పుడు మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ కి, అంటే సచివాలయంలో పెన్షన్ అధికారి ఉంటారు కదా, ఆయనకి పట్టుకెళ్ళిస్తే ఆయన అయితే ఆన్లైన్ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మీరు పెన్షన్ అయితే ఆన్లైన్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మీ అప్లికేషన్ ఈ విధంగా పెట్టండి. కంపల్సరీ మీకైతే సింగిల్ ఉమెన్ పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుంది. Thanks for watching అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ముఖ్యంగా వచ్చేసి Single women pension age అడుగుతున్నారండి. Last TDP government అయితే 35 పెట్టింది. అయితే మనకి ఎక్కువ 35 వల్ల ప్రతి వాళ్ళు భర్తను వదిలేస్తామని అప్లికేషన్ పట్టుకొని వస్తున్నారనే ఉద్దేశంతో వైసీపీ గవర్నమెంట్ దాన్ని 50కి మార్చడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ మార్చిందా లేదా అనేది మనకి పెన్షన్ అప్లికేషన్ ఓపెన్ అయితే గానీ తెలియదు. ప్రస్తుతానికైతే 50 సంవత్సరాలు అప్లై చేసుకోవడానికి ఉందండి. కొత్తవి ఏమన్నా రూల్స్ మారితే నేనైతే మీకు తెలియజేస్తాను. Thanks for watching. Bye.